నారాయణ మహాదేవ శివరామ గోవింద నారాయణ మహాదేవ శివరామ గోవింద నారాయణ మహాదేవ. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. సనాతన పద్ధతిలో ఈ రోజు జన్మదినోత్సవం జరుపుకుంటున్న యావన్ మందికి, సనాతన పద్ధతిలో ఈ రోజు వివాహ వార్షికోత్సవం జరుపుకుంటున్న యావన్ మందికి, ఉత్తరా నక్షత్రంలో జన్మించిన యావన్ మందికి అనేక వేదోక్త ఆశీర్వచనములు, శుభాభినందనలు. ముందర ఉత్తరా నక్షత్రం, తర్వాత బృహస్పతి గ్రహం, తర్వాత ఆశీర్వచనం. అందరినీ కూడా గోదావరి మండలాంతర్గత పరమ పవిత్ర పావని ఇరగవరం గ్రామస్థిత స్వయం వ్యక్త ఉమా పాలేశ్వర స్వామి సదా కాపాడాలని ఆకాంక్షిస్తూ ముందర ఉత్తరా నక్షత్రం. ఈ ఉత్తరా నక్షత్రం శ్రీ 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 జగద్గురు శృంగేరి పీఠాధీశ్వరులు, తపశ్చక్రవర్తి, ఆశ్రిత జన పరిరక్షకులు, భారతీ తీర్థ మహాస్వామి వారి కరకమల సంజాతులు శ్రీ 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 విధుశేఖర భారతి స్వామి వారి దివ్య నక్షత్రం. వారి యొక్క అనుగ్రహంతో యావన్ మంది ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షిస్తూ వారు వారి యొక్క విజయయాత్రలో ఈ ఇరగవరం గ్రామం పునీతం చేశారు. అంచేతను వారికి మా వేద పండితులు అందరి తరఫున మా గృహాలకు అందరికీ కూడా వచ్చి మా గృహాలన్నీ కూడా పవిత్రం చేశారు వారు. వారికి వేద పండితులు అందరి తరఫున అనేక సాష్టాంగ నమస్కారములు సమర్పిస్తూ ముందర ఉత్తరా నక్షత్రం. ఓం శ్రేష్ఠో దేవానాం భగవో భగాసి తత్వావిదుః ఫల్గునేస్తస్య విత్తాద్ అస్మభ్యం క్షత్రమజగం సువీర్యం గోమదస్వమధుసందేహ భగో దాతా భగైత్రదాతా భగో దేవీ ఫల్గునేనావివేశ భగస్యేత్తం ప్రసవంగమేమ యత్ర దేవైः సధమాదం వదేమ భగో వాకావళిత భగీ శ్రేష్ఠీ దేవానాగుష్యామితి స ఏతం భగాయ భుక్తనేభ్యాం జరుణ్యరవభవతు తతో వై స భగే శ్రేష్ఠీ దేవానామభవతు భగీ హవి శ్రేష్ఠీ సమానానాం భవతి ఏతేన హవిషా యజతే యౌతేన దేవం వేద సోత్రజోతి భగాయ స్వాహ భుక్తనేభ్యాం స్వాహ శ్రేష్ఠాయ స్వాహేతి. అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత ఉత్తరా నక్షత్రాధిష్టాన దేవతానుగ్రహ సిద్ధిరస్తు. ఓం బృహస్పతి గ్రహం. ఓం బృహస్పతే అధిరయోర్వాద్యమద్విభాజికృతమత్య జనేషు యద్దేతయచ్చవదస్తప్రజా తదస్మాదుగ్రమిణందే చిత్తం బ్రహ్మవిద్యానం ప్రథమం పురస్తాద్విజే వసుస్సురుజో వేనాः స్వబుద్ధియా ఉపమాస్య విష్టాస్య పుష్టయో నిమతసశ్చర్వः ఇంద్రం వో విశ్వతస్పరిహవామహే జనేభ్యः అస్మాకమస్తు కేవలः. అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత బృహస్పతిగ్రహానుగ్రహ సిద్ధిరస్తు. ఓం నమః శంకరాయ శంకరాయ నమో నమః శంకరాయ శంకరాయ నమో నమః శంకరాయ చ.
శంకరాయ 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 చ మయస్కరాయ మయస్కరాయ శంకరాయ శంకరాయ చ మయస్కరాయ.
శంకరాయ శంకరాయ.
మయస్కరాయ మయస్కరాయ చ మయస్కరాయ చ మయస్కరాయ చ మయస్కరాయ చ.
మయస్కరాయ చ మయస్కరాయ మయస్కరాయ చ నమో నమశ్చ మయస్కరాయ
మయస్కరాయ చ నమః.
మయస్కరాయేతి మయస్కరాయ.
నమః శివాయ శివాయ నమః నమః
శివాయ.
శివాయ శివాయ నమో నమః శివాయ శివాయ నమో నమః శివాయ చ.
శివాయ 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 శివతరాయ శివతరాయ శివతరాయ.
శివాయ శివాయ
శివతరాయ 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 చ.
శివతరాయ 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 చ నమో నమశ్చ శివతరాయ శివతరాయ చ నమః.
శివతరాయేతి శివతరాయ.
నమశ్చ నమస్తీర్థాయ తీర్థాయ తీర్థాయ.
నమశ్చ నమస్తీర్థాయ. అపాయో యజ్ఞయో రసః. ఆయుషే దీర్ఘాయుత్వాయ గృహ్ణామి. శతమానం భవతి శతాయ పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత ఉత్తరా నక్షత్రాధిష్టాన దేవతానుగ్రహేణ అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత బృహస్పతిగ్రహానుగ్రహేణ శారదా చంద్రమౌళీశ్వర దివ్యానుగ్రహేణ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దివ్యానుగ్రహేణ వేద పురుషానుగ్రహేణ గోదావరి మండలాంతర్గత ఇరగవరం గ్రామస్థిత స్వయం యుక్త మహిషాసురమర్దిని సమేత ఉమాబాలేశ్వర స్వామి దివ్యానుగ్రహేణ సరస్వతీ సమేత బ్రహ్మేశ్వర స్వామి దివ్యానుగ్రహేణ వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దివ్యానుగ్రహేణ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కేశవ స్వామి దివ్యానుగ్రహేణ ఆంజనేయ స్వామి దివ్యానుగ్రహేణ చ సమస్త భక్తజనానాం సకుటుంబానాం సబాంధవానాం సపరివారాణాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విద్యాభయారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. దేశోయం నిరుపద్రవోస్తు. విశ్వస్య కళ్యాణమస్తు. సర్వే జనాః సుఖినో భవంతు. చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. భారత సైనికానాం వైదిక మార్గ ప్రవర్తకానాం చ వీర్యవత్తరత్వ సిద్ధిరస్తు.
విష్ణు నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. శివరామ గోవింద నారాయణ మహాదేవ శివరామ గోవింద నారాయణ మహాదేవ శివరామ గోవింద నారాయణ మహాదేవ. నమ పార్వతీపతయే హర హర మహాదేవ.